అందరికీ నమస్కారం. నేను ఈరోజు ప్రెస్ మీట్కి ముందుకు రావడానికి ముఖ్య కారణం, నిన్నటి రోజున మా గ్రామంలో తాళకోడులో నిన్న బాబు సూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం పెట్టి కొంతమంది వైసీపీ నాయకులు, అదేవిధంగా మరీ ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షులు వారు నంద్యాల లక్ష్మీ సీతారామయ్య గారు కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేయడం వలన మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి మా పార్టీ ఏం చేసిందని మీరు ప్రశ్నించడం మాకే కొంచెం ఆశ్చర్యంగా ఉంది. అదేవిధంగా మీరు 2014లో ఎంపీటీసీగా ఉన్నప్పుడు మీరు ఏం చేశారనేది ఒకసారి చూసుకోవాల్సిందిగా మేము హెచ్చరిస్తున్నాం. మీ సత్యమణి గారు ఎంపీటీసీగా ఉండి మా గ్రామానికి ఏమన్నా రోడ్లు కానీ, MP lands, MLA lands, MPP grants కానీ ఏమన్నా తీసుకొచ్చింది ఘనత ఏమైనా ఉందంటే ఒకసారి ప్రజల ముందుకు వచ్చి చెప్పవలసిందిగా మేము అనిపిస్తున్నాం. అదేవిధంగా సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తిని ఆడు వీడు అని విమర్శిస్తున్నాం. సీఎం రేంజ్లో ఉన్న వాళ్ళని ఏం మాట్లాడాలో తెలియని భావనలో నువ్వు ఉన్నావు. మరి మీ గౌరవంగా మీ స్థాయికి తగ్గ మాటలు మాట్లాడాలని నేను అడుగుతూ, అదేవిధంగా మీరు రత్నం గారిని కూడా విమర్శిస్తున్నారు. రత్నం గారు చేసిన మోసం ఏంటండి? 2004లో 74 ఎకరాలు సర్రాజ్ గారి టైంలో, ఆ రోజు వైసీపీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండగా కూడా రత్నం గారు ల్యాండ్ అక్వైర్ చేసి, ఆ రోజు సర్రాజ్ గారి హయాంలో ఆ ల్యాండ్ అక్వైర్ చేసి లేఅవుట్ వేయడం జరిగింది. ఆ రోజున దురదృష్టవశాత్తు మనం ఇవ్వలేకపోవచ్చు. 2014లో కూడా కలపూడి శివగారి హయాంలో రత్నం గారు డిసిసిబి చైర్మన్ ఉండగా ఆ ల్యాండ్ అక్వైర్ చేసి 2 సెంట్ల గారికి ఎవరికారికి ఇద్దామని ఎమ్మెల్యే గారు చెప్తే ఆయన కూడా కొంచెం ఆగి తర్వాత 2 సెంట్ల గారికి ప్రపోజల్ పెట్టాం, దాన్ని ఆపడం జరిగింది. తర్వాత మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అది గ్రామం కాదు అది టౌన్ అనేసి సెంటు గారికి ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత దాంట్లో కరెంటు కానీ, రోడ్లు కానీ, వాటర్ సదుపాయం కానీ ఏమైనా ఉందా? ఎవరికైనా తెలుసా? ఈరోజు రత్నం గారు మోసం చేశారంటున్నారు. ఆయన శివపార్వతీపురంలో 3 సెంట్ల గారికి ఇచ్చి మోసం చేశారా? కోనరంగల కాలనీలో ఆ రోజు లక్ష్మయ్య గారు కూడా ఉన్నారు. కోనరంగల కాలనీలో 2-3 సెంట్ల గారికి ఇచ్చి మోసం చేశారా? మరి అదేవిధంగా కార్ప్ కార్పొరేషన్స్ లోన్స్ అని డిసిసిబి గవర్నమెంట్, డిసిసిబి చైర్మన్ ఉంటూ ఆప్కాబ్ వైస్ చైర్మన్ మన కుప్పనపూడి గ్రామానికి 3 కోట్ల రూపాయలు ఓసీ లోన్స్ వచ్చాయి, అంటే కాపు కార్పొరేషన్ లోన్స్. అదేవిధంగా బీసీ లోన్స్ 1.5 కోటి, ఎస్సీ లోన్స్ 50 లక్షలు. మరి ఎంతమంది లబ్ధిదారులు లబ్ధి పొంది అందరికీ తెలుసు ప్రజలకి. మీరు చెప్పక్కర్లా మోసం చేశారని. మరి ఆయన ఏం చేశారని మోసం? వాళ్ళ కుటుంబ సమేతంగా ఈ రోజు నేను చెప్తున్నాను, ఆ వాళ్ళ కుటుంబ సమేతంగా 4 కమ్యూనిటీ హాల్స్, 2 వాళ్ళు సొంతంగా కట్టించారు, 2 గ్రాంట్లు సరిపోకపోతే ఆ ఇంకా 2 వాటిలో వాళ్ళ వేసి కట్టించారు. రమామణి ఇక్కడ అని మాకు ఇక్కడ కమ్యూనిటీ హాల్ ఒకటి ఉంది. ఆ కమ్యూనిటీ హాల్స్ లో ఈ రోజు రామదాస్ గారు కూడా భిక్షలు ఏర్పాటు చేసి బాగా పెడుతున్నారు. ఆ కమ్యూనిటీ హాల్ ఎంత ఉపయోగపడుతుందంటే, నేను మాలేసుకుని ఒక 4 సంవత్సరాలు మాలేసాను. ఆ మాలేసిన దారులు అందరికీ కూడా తెలుసు అది ఎంత ఉపయోగపడుతుంది అనేది. దాంట్లో వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ, వాళ్ళ అన్నతమ్ములే కానీ ఎవరైతే కానీ అందరూ వేశారు. అదేవిధంగా శివపార్వతీపురంలో గ్రాంట్ ఉంది. మాజీ పార్లమెంట్ సభ్యులు కనుమూరి బాపిరాజు గారు, అదేవిధంగా తోట సీతామహాలక్ష్మి గారు. మరి ఆ రోజున రత్నం గారు ఉండబట్టే కదా మన కమ్యూనిటీ హాల్కి ఎలా వచ్చినాయి. ఎవరికైనా తెలియని విషయం ఏంటంటే, మాకు ఇక్కడ పాండురంగ గారి గుడి ఒకటి ఉంది. ఆ రోజు ex central minister Konidela Sivasankar Varaprasad అదే చిరంజీవి గారు 10 లక్షల రూపాయలు ఈ గ్రామానికి రత్నం గారి ద్వారా వచ్చింది. మన గ్రామం ఎక్కడుందో చిరంజీవి గారికి ఏమైనా తెలుసా అండి? రత్నం గారు మోసం చేశారు, రత్నం గారు మోసం, రత్నం గారు మోసం అంటారు. మీరు చేసిందా మోసం, రత్నం గారు చేసిందా మోసం? ఎంతమంది లబ్ధి పొందారు? ఎంతమంది లబ్ధి పొందారు? మొన్న కూడా వెలకపల్లి అప్పులు గారు సర్పంచ్ గారి టైంలో 31 లక్ష అంగళవానికి కానివ్వండి, 4 రోడ్ సీసీ రోడ్స్ వాటికే కానివ్వండి 31 లక్ష రావాలి బిల్స్. వీటికి కూడా ఒక బిల్లు కూడా మంజూరు రావాలి. ఏం బుక్ చేయడం, ఈలోపు గవర్నమెంట్ మా దురదృష్టవశాత్తు గవర్నమెంట్ కూడా మారింది, మా బిల్స్ కూడా రావలేదు ఎవరికి. అది మేము చేయలే, ఎవరు టెండర్ అయితే వాళ్ళే చేశారు. 74 ఎకరాల్లో లాగా మీకులాగా మీరే టెండర్ వేసుకుని మీరే వర్క్ చేసి ఆ రోడ్లు అలాగే ఉంచి మీరు మోసమని మాతో మాట్లాడతారు, మా గవర్నమెంట్ని విమర్శిస్తారు. ఆ రోజు మండల ప్రెసిడెంట్గా ఉన్న మోటూరు ప్రసాద్ గారు రత్నం గారి సహకారంతో మాకు ఇక్కడ మంచి పనులన్నీ జరిగినాయి. అదేవిధంగా శివగారి టైంలో ఆలం ట్రీట్మెంట్ ప్లాన్స్ అని వచ్చాయి, అవి కూడా మంచిగానే జరిగినాయి. కాకపోతే పంచాయతీలో డబ్బు లేకపోవడం, ఆ రోజు వచ్చిన 15 ఫైనాన్స్ కూడా మీరే పట్టుకుపోతే పంచాయతీలో డబ్బు ఆడ ఉంటుందండి. మరి ఇంకేం మాట్లాడతారు? అన్నీ తెలుసు కదా మీకు. తెలిసి ఉండి మీరు మాట్లాడితే మంచి పదవిలోకి వెళ్తారు అనుకుంటే మీరు మాట్లాడినా మేము సహించాం. మీరు ఏం మాట్లాడినా ఆ పదవిలోనే ఉంటారు. ఎందుకు పెదకాపురం మీటింగ్లో మీరు పవన్ కళ్యాణ్ గారిని తిట్టారు, ఏమైంది మీకు? పదవి ఏమైనా వచ్చిందా? ఏమైనా ఇచ్చారా మీకు పదవి? గవర్నమెంట్ పోయాక మండల ప్రెసిడెంట్ ఇచ్చారు మీకు. మీరు స్థాయి దిగజారి మాట్లాడొద్దని, మీ గౌరవం మీకు నిలబెట్టుకోమని మీకు హెచ్చరిస్తూ, అదేవిధంగా మాట్లాడుతున్నారు మీరు. మీ వైసీపీ గవర్నమెంట్ 2019 to 24 మధ్యలో జరిగింది. పివిఎల్ గారి దగ్గరికి సర్పంచ్ గారు వెళ్తే అపాయింట్మెంట్ కూడా ఇవ్వడం మీరు.
ఎందుకు ఇవ్వలేదు? మాకు రెండు గ్రాండ్లు శాంక్షన్ చేసి తీసుకొస్తే ఆ 2 గ్రాండ్లు కూడా ఆపిన ఘనత మీదే. అలాంటి మోసం చేసింది మీ శివయ్య గారు సతీమణి రాధమ్మ గారు సర్పంచ్గా ఉండగా మీరు చేశారు, మీరు చేయలేదని నేను అనట్లేదు. మీరు సచివాలయం కట్టారు, సచివాలయం వరకే మీరు చేసింది. మాకు ఏమైనా చేశారా అంటే ఏమీ లేదు. సర్పంచ్ గారు మా చేతిలో ఏం లేదని సర్పంచ్ అధికారంలో మీరున్నారు కదా, సర్పంచ్ గారు ఏం చేయలేదు, సర్పంచ్ గారు ఏం చేయలేదని మీరు మమ్మల్ని అంటారేంటి అప్పుడు? ఇప్పుడు మేము వచ్చే సంవత్సరం అయింది. మాకు స్థానిక శాసనసభ్యులు వర్యులు రఘురామకృష్ణరాజు గారి ఆధ్వర్యంలో, మండల అధ్యక్షులు వర్యులు మోటుపల్లి ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మంచి అభివృద్ధి కార్యక్రమం మన నియోజకవర్గంలో జరుగుతుంది. మరి అదేవిధంగా నేను రఘురామకృష్ణరాజు గారి దగ్గరికి రత్న గారు కూడా వెళ్ళడం జరిగింది. ఏంటంటే మీ ఊళ్ళో ఏం సమస్య ఏంటి ఏంటంటే, ఏం లేదు వాటర్ సమస్య ఉంది అంటే 5 కోట్ల రూపాయలు శాంక్షన్ లెటర్ ఇవ్వడం జరిగింది.
టెండర్ కూడా అయిపోయింది.
దీని టెండర్ కూడా అవుతే టెండర్ ఎవరు వేయడానికి రాకపోతే సొంత వాళ్ళ రిలేటివ్స్, రత్న గారి రిలేటివ్స్ అయితే నర్సాపురం మీకు అడ్రస్ కూడా చెప్తాం, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు. టెండర్ ఎందుకు వేయడం రారండి? టెండర్ ఎందుకు వేయరు? లాస్ వస్తే వేయరు, ఇది లాభం వస్తే అందరూ వేస్తారు. అది మీరు చేశారుగా కాంట్రాక్ట్స్, మీకు తెలుసు కదా. సచివాలయం బిల్డింగ్ మీరేగా చేసింది, ఎంత మిగిలిందో మీకు తెలీదా? దాంట్లో కూడా లాభం పొందారు మీరు. మరి ఇంకా మోసమని మమ్మల్ని అంటారండి? ఆ రోజు మీకు మాట్లాడడం రాకపోతే ఒకసారి మీరు మండల ప్రెసిడెంట్గా ఉన్నారు కాబట్టి మీ మాటలు మీరే తిరస్కరించుకోవాలని మేము కోరుతున్నాం. వాటర్ సమస్య ఉందని మీకు తెలుసు, మాకు తెలుసు, అదేవిధంగా ప్రజలకి తెలుసు. మరి జలజీవన్ మిషన్ అని మనకి ఎమ్మెల్యే గారు తీసుకురావడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా స్వతహాగా ఆయన కెనరా బ్యాంక్ చైర్మన్ గారు ఆయన్ని ఇది చేసి ఏమన్నా మాకు ఇలాగ లీడ్ ఉందంటే ప్రతి గ్రామానికి ఒక ప్యూరిఫైడ్ మిషన్ ఇచ్చారు. మా గ్రామానికి 2 ఇచ్చారు. ఒకటి రంగా సెంటర్ అయిన రత్న గారి ఇంటి ఎదురుకుండా కట్టడం జరిగింది, ఒకటి 74 ఎకరాల్లో కట్టడం జరిగింది. అది కట్టిన తర్వాత మనకి వాటర్ సమస్య అనేది క్లియర్ అవుద్ది. అదేవిధంగా త్వరలోనే 15 ఫైనల్స్ పడుద్ది. ఇసుక మార్పిడి అనేది చేసి దాంట్లో ఫిల్టర్ బెడ్ క్లీన్గా చేసి ఆ మిషన్స్కి పెట్టి వాటర్ సప్లై పూర్తిగా చేస్తామని కోరుకుంటూ, మరి ఎమ్మెల్యే గారు మన దగ్గర గవర్నమెంట్లో డబ్బు లేకపోయినా సొంతంగా ఆయన ఫ్రెండ్సే కానీ దాతలు తీసుకుని వచ్చి ఆయన చేయడం జరిగింది. ఈరోజు కాలువ ఎలా చేశారండి? మీ గవర్నమెంట్లో ఒక కాలువన తవ్వారా? ఒక కాలువ కాబట్టి ఒక కాలువ చెత్త కూడా తీలా.
కనీసం బోర్డు డైరెక్టర్ కూడా వేయలేదు మీరు. కాలువ నీటి సంఘ డైరెక్టర్స్ వాళ్ళు వేస్తే ఏదో ఒకటి చేస్తారు కదా పనులు, ఏది వేయలా. ఈరోజు మోసం చేసింది ప్రభుత్వం మోసం. మీరు 2019లో మీరేం చేశారు, 2024లో మేమేం చేసాం అన్నది ఒకసారి మీరు ఆలోచించుకోండి. మీకు తెలుసు. కాకపోతే మీరు మీ మీడియా ముందుకు వచ్చి మాట్లాడితే ఏదో జరుగుద్దని మీరు ఆలోచిస్తున్నారు అంతే, ఏం కాదు. మీరు మీడియా ముందుకు వచ్చి మాట్లాడినందుకు మీ పదవులు ఏవో పెరిగితే మా కాంగ్రెస్ మేము ఒక నాయకులు పోనా ఈ స్థాయిలో ఉన్నాడని మేము చెప్పుకోగలుగుతాం. కానీ మాట్లాడేగలిగితే మీ స్థాయి తగ్గుతుంది కదా, ఎందుకు ఇంకా మీరు మాట్లాడడం అలాగా? ఎవరు ఏ మోసం చేయలే. ఎవరికి పడలేదు? తల్లికి వందనం డబ్బులు పడ్డాయి. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకే పడ్డాయి. రేపు ఆగస్టు 15 నుంచి బస్సు, ఫ్రీ బస్సు, ఉచిత బస్సు అమల్లోకి వచ్చింది. రేపొద్దున్న నిన్నే మీటింగ్ ఉండిలో కూడా మీటింగ్ పెట్టారు. అన్నదాత సుఖీభవ అని డబ్బులు రైతులందరికీ కూడా డబ్బులు పడ్డాయి. ఇంకేంటి, మేము చెప్పిన 6, చేసి 4 చేసాం, ఇంకా 2 జనవరి లోపులోనే అమలవుతాయి. కానీ మీరు ఏంటో ఏంటో మోసాలు చేస్తున్నారు, ఇది చేస్తున్నారు. ఒక మన స్థాయి మాట్లాడేటప్పుడు మన స్థాయి ఏంటి, మనం ఏంటి అని చూసుకోవాలా. వాస్తవాలు మాట్లాడండి, వాస్తవం లేకుండా ఎందుకు మీరు వాస్తవం మాట్లాడితేనే కదా ప్రజలకు అర్థమయ్యేది. వాస్తవం మాట్లాడితే మీరు 2014లోనూ ప్రెసిడెంట్గా పోటీ పెట్టారు, దీంట్లోనే పెట్టారు కదా పోటీ. మీరు 2 సార్లు ఎందుకు రాలేకపోయారు? ఒక వార్డు నెంబర్ కూడా గెలవలేకపోయారు. అంటే మిమ్మల్ని పర్సనల్గా మేము విమర్శించాలని నేను అనుకోవట్లేదు. మీరు విమర్శించిన వాళ్ళ మేము విమర్శించాల్సి వచ్చింది. మరి మీరు పెట్టుకున్న 12 మంది వార్డు మెంబర్లో ఎవరు మోసం చేశారనేది అప్పుడు అర్థమవుతుంది కదా. ఎవరికి తెలియదా ఎవరు మోసం చేశారేంటని. ఈరోజు మొడ్లు ప్రసాద్ గారి నాయకత్వంలో మండలంలో, నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు అన్నదండలతో మేము ముందుకు వెళ్తున్నామని నాకు ఈ అవకాశం ఇచ్చిన మీరే నాకు అవకాశం ఇచ్చారు. ఎందుకంటే నేను ఇప్పుడు దాకా ప్రెస్ మీట్ ఎప్పుడు పెట్టలేదు. మీరు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, అదేవిధంగా మా గ్రామానికి గౌరవ అధ్యక్షులు వహిస్తున్నటువంటి రత్నం గారిని, అదే ముత్యాల వెంకటేశ్వరరావు రత్నం గారు, నువ్వు రత్నం అంటున్నావు చూసావా, ఆ రత్నంలోనే ఉంది మీరేంటి అనేది మీరు చూసుకోండి.